హాయ్ ఫ్రెండ్స్, మనకి 18వ లోక్సభ ఎన్నికలతో పాటు కొన్ని రాష్ట్రాలకు శాసనసభ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. ఆ సందర్భంగా వివిధ రాష్ట్రాలలో గల విధానసభ సభ్యులు లేదా ఎమ్మెల్యేలు లేదా శాసనసభ సభ్యుల యొక్క సంఖ్యను మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మన ఆంధ్రప్రదేశ్కు కూడా లోక్సభకు 18వ ఎన్నికలు, అదేవిధంగా రాష్ట్ర శాసనసభకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ 18వ లోక్సభ ఎన్నికలు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీటి మీద ఈసారి బిట్ అడిగేదానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పుడు కొన్ని ఎగ్జామ్స్ ఇటు టీఎస్పీఎస్సీ కావచ్చు, ఏపీపీఎస్సీ కావచ్చు, కొన్ని ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి సందర్భం ఉంది. ఓకే, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అనేటువంటిది మనం గమనించినట్లయితే ఆంధ్రప్రదేశ్ యొక్క శాసనసభ సీట్ల సంఖ్య 175 అన్నమాట. ఓకేనా? అదే తెలంగాణ కానీ గమనించినట్లయితే 119. ఈ రెండు కలిపి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 294 ఉన్నాయన్నమాట. ప్రజెంట్ ఈ 294 ఉండేటువంటి స్టేట్ ఏమిటి అని కానీ మనం గమనించినట్లయితే లింకప్ చేసుకోవాలి సబ్జెక్టు పశ్చిమ బెంగాల్ అన్నమాట. చూడండి, ఈ పశ్చిమ బెంగాల్కి 294 ఉన్నాయి. అదే తెలంగాణకి ఎన్ని ఉన్నాయని చెప్పాను? 119. ఆంధ్రప్రదేశ్కి ఎన్ని అని చెప్పాను? 175. ఓకే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి 294 ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నవ్యాంధ్రప్రదేశ్కి ప్రస్తుతం విడిపోయిన తర్వాత 175 ఉన్నాయి. తెలంగాణకి 119 ఉన్నాయి. రెండు కలిపితే 294. ప్రస్తుతం ఏ రాష్ట్రానికి ఉన్నాయి 294 సీట్లు? ఎమ్మెల్యే సీట్లు అంటే, శాసనసభ సీట్లు అంటే, అసెంబ్లీ సీట్లు అంటే పశ్చిమ బెంగాల్కు ఉన్నాయి. ఓకేనా? ఇక మనం అన్నీ కూడా అతి తక్కువగా శాసనసభ సీట్లు కలిగినటువంటి రాష్ట్రం మీద ఒకసారి చూద్దాం. సిక్కిం చూడండి, 32 మాత్రమే ఉందన్నమాట. ఇక్కడ 32 ఉంది, సిక్కిం 32. ఓకేనా? ఇక ఎక్కువ శాసనసభ సీట్లు ఉండేటువంటిది ఏంటో ఒకసారి మనందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్ అన్నమాట. ఎన్ని ఉన్నాయి? 403 ఉన్నాయి. చూడండి, అతి తక్కువ వచ్చేసి సిక్కిం 32, అతి ఎక్కువ వచ్చేసి 403. ఓకే, ఇకపోతే మనకు ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రాలంటే దానికి కోడ్ కూడా మనకు తెలుసు అన్నమాట. ఏంటి? AMTM, AMTM అంటే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం అన్నమాట. మరి వీటిల్లో ఎన్ని ఉన్నాయో ఒకసారి మనం కానీ గమనిస్తే, అంటే నేర్చుకునేదానికి త్రిపుర 60 ఉన్నాయి. ఓకేనా? ఇక అస్సాం కానీ గమనించినట్లయితే ఎన్ని ఉన్నాయో మనం ఒకసారి చూద్దాం.
అస్సాం 126 ఉన్నాయి. అస్సాం ఎన్ని ఉన్నాయి? 126. త్రిపుర వచ్చేసి 60 ఉన్నాయి. ఇక మనకు రావాల్సింది ఏమిటి? మిజోరాం వచ్చేసి 40 ఉన్నాయి. ఓకేనా? ఇక మేఘాలయ రావాలి. మేఘాలయ కూడా 60 ఉన్నాయన్నమాట. ఓకేనా? మణిపూర్ కూడా 60 ఉన్నాయి. చూడండి, మనకి ఈశాన్య యొక్క 6th schedule రాష్ట్రాలు ఏంటంటే ఏఎంటిఎం కదా మనం చెప్పుకున్నది. ఏఎంటిఎం, ఏఎంటిఎం. అస్సాం ఎన్ని? 126. ఇదిగో ఇక్కడ ఉంది. అదే మిజోరాం వచ్చేసి ఎన్ని? 40. త్రిపుర వచ్చేసి ఎన్ని? త్రిపుర 60. త్రిపుర కూడా 60. మేఘాలయ 60, త్రిపుర 60. ఇక మిజోరాం ఎన్ని? 40. మణిపూర్ ఎన్ని? 60. చూడండి, మణిపూరు, మేఘాలయ, మిజోరాం. మణిపూరు 60, మేఘాలయ 60, నాగాల్యాండ్ 60, అరుణాచల్ ప్రదేశ్ కూడా 60 అన్నమాట. ఓకేనా? ఇక ఇప్పుడు మనకి కర్ణాటక మన పక్క రాష్ట్రం కదా, కర్ణాటక తమిళనాడు చూద్దాం. కర్ణాటక తమిళనాడు మనకి పక్క పక్కనే ఉన్నాయి కాబట్టి ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇవన్నీ నేను కొంచెం లింకప్ చేసి చెప్తాను చూడండి. కర్ణాటక 224. కర్ణాటక అంటే తమిళనాడు కొంచెం పెద్దది, డెవలప్ అయింది కదా, 234. ఓకేనా? కర్ణాటక 224, తమిళనాడు వచ్చేసి 234. మన పక్క రాష్ట్రాలు కాబట్టి కర్ణాటక 224, కర్ణాటక అంటే పెద్దది తమిళనాడు కాబట్టి 234 అన్నమాట. ఇక మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే పంజాబు, హర్యానా. హర్యానా చూడండి, పంజాబ్ చూడండి 117 అన్నమాట. ఓకే, 117. ఓకేనా? హర్యానా ఎంత? 90. హర్యానా 90. 90 ఉండే ఏమన్నా ఇంకా ఉన్నాయా? 90 ఉండేటువంటివి చూడండి, ఛత్తీస్గఢ్ ఉంది. హర్యానా, ఛత్తీస్గఢ్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే రెండు 90 ఉన్నాయి కాబట్టి ఛత్తీస్గఢ్ 90, హర్యానా కూడా 90 అన్నమాట. ఇక 60 అయిపోయినాయి. 60 ఏంటి? అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, నాగాల్యాండ్ చెప్పుకున్నాం. ఇక ఒడిశా చెప్పుకోవాలి, మన పైన ఉండేటువంటి రాష్ట్రం కదా. ఒడిశా ఎంత ఉంది? 147 ఉందండి. ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒడిశా 147 ఉన్నాయి. ఇంకా మిగిలిన రాష్ట్రాలు ఏమున్నాయి? బీహార్ చెప్పుకోవాలి. బీహారు 243 ఉందన్నమాట. ఓకేనా? 243. గుజరాత్ 182. గుజరాత్ మోడీ సీఎంగా చేసినటువంటి రాష్ట్రం కాబట్టి అది గుర్తుంటుంది అందరికీ. గోవా 40. రెండు ఉన్నాయి, 40 ఉన్నాయి, రెండు రాష్ట్రాలు ఉన్నాయన్నమాట. ఏమేమిటివి? మిజోరాము, గోవా. అదిగో మిజోరాము, గోవా 40. తక్కువ రాష్ట్ర సీట్లు అంటే 32 అన్నమాట. తర్వాత గోవా ఇది. ఓకేనా? ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి చూడండి. మనం దాదాపుగా అన్నీ కూడా చెప్పుకున్నాం. కేరళ ఒకటి చెప్పలేదు, కేరళ 140 ఉన్నాయి, మన పక్కనే ఉండేటువంటిది అనమాట. చూడండి, కర్ణాటక 224, కేరళ 140, తమిళనాడు 234 అనమాట. ఇప్పుడు మధ్యప్రదేశ్ చాలా పెద్దది, ఇది విస్తీర్ణంలో చాలా పెద్దది కదా, సరే రాజస్థాన్ విస్తీర్ణంలో పెద్దది, ఇది అడవుల పరంగా ఇది అన్నమాట. ఇప్పుడు చూడండి 230 ఉందన్నమాట. ఇక రాజస్థాన్ మనం చెప్పుకోవాలి, రాజస్థాన్ 2 విస్తీర్ణం ఎక్కువ ఉన్నప్పటికీ జనాభా తక్కువ కాబట్టి దీనికి 200 అనమాట. మధ్యప్రదేశ్ 230 అయితే రాజస్థాను 200 అన్నమాట. ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు మళ్ళీ అన్నీ ఒకసారి మనం చూస్తే మీరే చెప్పేస్తారు నేను అడిగితే. ఆంధ్రప్రదేశ్ 175, ఆంధ్రప్రదేశ్ పక్కనే తెలంగాణ కాబట్టి 119, రెండు కలుపుకుంటే 294. 294 ప్రజెంట్ శాసనసభ సీట్లు కలిగినటువంటి రాష్ట్రం ఏదంటే మీ అందరికీ మనం చెప్పాం ఇందాకనే, పశ్చిమ బెంగాల్. ఇక్కడ తర్వాత అతి తక్కువ ఉండేటువంటిది ఏంది? త్రిపుర. త్రిపుర మనకెన్నో తెలుసు. త్రిపురకి ఎన్ని, సారీ సిక్కింకి ఎన్ని? 32. ఇక ఇప్పుడు 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి 4 రాష్ట్రాలు ఏఎంటిఎం. ఏఎం అంటే అస్సాం 126, మరి ఎం అంటే మేఘాలయ 60, ఈ ఏఎం త్రిపుర ఎంత ఆల్రెడీ మనం ఇవన్నీ మనకు వచ్చేసేయాలన్నమాట. త్రిపుర అనగానే మనకు ఫిగరు 60, మళ్ళీ మిజోరాం అనగానే 40 అన్నమాట. ఇక 60 ఉండేవి మణిపూర్ 60, మేఘాలయ 60, మిజోరాం 40 పోతే నాగాల్యాండ్ 60, అరుణాచల్ ప్రదేశ్ కూడా 60. ఇదన్నీ అయిపోయినాయి. ఇక బీహార్ అనగానే 243, అస్సాం 126. ఇది ఎందుకని ఇక్కడ ఇవన్నీ కూడా 6th షెడ్యూల్లో కాబట్టి. గోవా 40, గోవాకి ఇంకొకటి ఉంది 40, మిజోరాం. గుజరాత్ 182, హర్యానా 90. హర్యానాకి ఇంకొకటి తోడుంది కదా, ఏమన్నా ఉందా? ఉత్తరాఖండ్ 70, ఉత్తరాఖండ్ ఒకటి మనం ఇందాక చెప్పుకోలేదు. 90 ఉండేటువంటిది ఇంకా ఛత్తీస్గఢ్ ఉంది. హర్యానా, ఛత్తీస్గఢ్ 90, గోవా 40, రాజస్థాన్ 200. ఓకేనా? ఇటీవల కాలంలో ఎన్నికలు జరిగాయన్నమాట. రాజస్థాన్కి జరిగినాయి, 5 రాష్ట్రాలకు జరిగినాయి, తెలంగాణకు జరిగినాయి, మధ్యప్రదేశ్కి జరిగినాయి, ఉత్తరాఖండ్కి జరిగినాయి, అదేవిధంగా మిజోరాంకి కూడా జరిగినాయి. ఈ గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. హిమాచల్ ప్రదేశ్ 68, ఇది కూడా మనం చెప్పుకోలేదు. ఓకేనా? ఇక అన్నీ వచ్చినట్టేనా? ఇప్పుడు ఒక్కసారి గుర్తు చేసుకుందాం చూడండి. ఇటీవల కాలంలో ఎన్నికలు జరిగినటువంటి రాష్ట్రాలు చూడండి. మధ్యప్రదేశ్ 230, మహారాష్ట్ర 288 అన్నమాట. ఓకేనా? మహారాష్ట్ర బాగా గుర్తుపెట్టుకోండి. ఇటీవల ఎన్నికలు జరిగినటువంటి మధ్యప్రదేశ్ 230, అదేవిధంగా ఉత్తరాఖండ్ 70, అదేవిధంగా తెలంగాణ 119 రేవంత్ రెడ్డి, ఇక రాజస్థాన్ 200, ఇవి అన్నమాట. మిజోరాం కూడా 40. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ మరి యొక్క శాసనసభ సీట్ల సంఖ్యలు ఒకసారి తెలుసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకి అడిగేదానికి ఛాన్స్ ఉన్నటువంటివి. ఓకేనా? Please subscribe our channel. చూస్తూనే ఉండండి ఎర్రగుర్తి బ్రదర్ ఛానల్.